ముస్తాబాద్ మండల కేంద్రంలో ముస్తాబాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతులు యూరియా కొరతపై ప్రశ్నించగా వారు సమాధానమిచ్చి అనంతరం పత్రికా సమావేశంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ యూరియా సరఫరా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుందని, తెలంగాణలో ప్రతి రైతు దీన్ని బాగా తెలుసునని గుర్తు చేశారు. యూరియా కొరత బీజేపీ కారణంగానే ఉందని, కానీ ఇంగిత జ్ఞానం లేకుండా రాష్ట్ర ప్రభుత్వంపై అబండాలు వేస్తూ పబ్బం గడుపుకోవడం తగదని మండిపడ్డారు. ఢిల్లీలో చీకటి ఒప్పందాలకు అర్ధరాత్రి బీజేపీ నేతల చుట్టూ తిరగడం బాగానే వచ్చిందని, అయితే యూరియా కొరతపై బీజేపీ నాయకులకు ప్రశ్నించే ధైర్యం లేదని విసిరిపారేశారు. ఈ ఖరీఫ్ సీజన్లో తెలంగాణకు తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని, అయితే ఆగస్టు నాటికి రావాల్సింది ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమేనని వివరించారు. కానీ ఇప్పటి వరకు రాష్ట్రానికి కేవలం ఐదు పాయింట్ నాలుగు రెండు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చాయని, దీంతో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల లోటు ఏర్పడిందని తెలిపారు. ఈ లెక్కలు తెలియకుండా బీజేపీ అధ్యక్షుడు ఇష్టరీతిన మాట్లాడడం సబబు కాదని స్పష్టం చేశారు. రైతాంగం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే కేంద్రానికి లేఖలు రాశారని, అంతేకాకుండా ఎంపీలు పార్లమెంట్ ప్రాంగణంలో నిరసన తెలిపారని తెలిపారు. జేపీ నడ్డాపై ఒత్తిడి తెచ్చిన ఫలితంగానే నిన్న మొన్నటికి యాభై వేల మెట్రిక్ టన్నులు తెలంగాణకు చేరాయని పేర్కొన్నారు. ఇంకా రావాల్సిన యూరియా విషయంలో తప్పకుండా పోరాటం చేస్తామని, రైతులు అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ రైతాంగానికి అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎల్ల బాలరెడ్డి, ఏఎంసీ చైర్మన్ తలారి రాణి నరసింహులు, మాజీ ఎంపీటీసీలు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు, విద్యార్థి విభాగ నాయకులు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా యూరియాకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారు అనేక మార్లు కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణకు సరిపడా యూరియాని ఇవ్వాలని చెప్పండి పలు లేఖల ద్వారా స్వయంగా కూడా కలిసి చెప్పినటువంటి సందర్భంలో కేటీఆర్ గారు నిన్నటి రోజు మాట్లాడినటువంటి తీరు చూసిన తర్వాత ఇక్కడ నేను అంకెలతో వారికి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. యూరియా అనేది రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తయారైనటువంటి అంశం కాదనేటువంటి అంశం పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు మీకు తెలియదాన్ని అడుగుతా ఉన్నారు. పది సంవత్సరాలు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూరియా వచ్చింది కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ఇచ్చిన అలిగేషన్ ప్రకారం ఇవ్వాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రానికి సంబంధించిన నరేంద్ర మోడీ గారి సర్కారు. అలాంటిది మీరు నిన్న మాట్లాడినప్పుడు బీజేపీ పైన నోరు మెదపకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి యూరియా ఇవ్వడంలో వైఫల్యం చెందిందని చెప్పి మాట్లాడడం, ఇది కూడా యూరియా అంశాన్ని కూడా రాజకీయం చేయడం సబబు కాదనే మాట కేటీఆర్ చెప్తూ ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి ఒక అంశాన్ని నేను అంకెలతో సహా చెప్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తెలంగాణ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు తొమ్మిది లక్షల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాకు అవసరం అని చెప్పింది. తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్ తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులు. దానికి ఇప్పటికే బీజేపీ సంబంధించిన రామచంద్రరావు గారు ఏమన్నారు, మేము ఇప్పటికే పన్నెండు లక్షలు ఇచ్చినామన్నాడు. అంటే బీజేపీకి సంబంధించినటువంటి వారిను బీఆర్ఎస్ సంబంధించిన వారి యొక్క రైతులను మభ్యపెట్టే విధానాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అలికేషనే తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల మెట్రిక్ టన్నులు అయితే రామచంద్రరావు గారు పన్నెండు లక్షల మేము మెట్రిక్ టన్నులు ఇచ్చిన ఇప్పటికే అని చెప్పనమాట. అలికేషన్ చేసినట్టు అర్థం ఉండే. ఈ ఆగస్టు నిన్నటి తారీఖు వరకు ఇరవై తారీఖు ఆగస్టు వరకు మనకు రావాల్సింది ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు రావాలి. రైతుల అవసరానికి ఉపయోగపడే ఎరువుని కేంద్ర ప్రభుత్వం మనం ఇండెంట్ పెట్టినాం. అంటే సమ్మ మన ఖరీఫ్లో అవసరమయ్యే ఎరువులు తొమ్మిది లక్షల ఎనభై వేలు, నిన్నటి రోజు వరకు ఇవ్వాల్సింది ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు. కానీ ఇచ్చింది ఎంత అంటే ఐదు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు. గ్యాప్ ఎంత ఉందో తెలుసా? నిన్నటి వరకు రెండు లేదు రెండు లక్ష రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు గ్యాప్ ఉంది. అంటే ఇక్కడ సరఫరా చేయింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేది కేటీఆర్ గారు ఎందుకు నిన్న మాట్లాడలేకపోయింది అనేది ఇప్పుడు నీ అంకెలతో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మేము వచ్చింది వచ్చినట్టు రైతులకు ఈ యూరియాని ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజు కూడా మా వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో కేకే మహేందర్ రెడ్డి గారు కూడా పెద్దలు రావడం జరిగింది. మీటింగ్లో యూరియా పైన చర్చ జరిపినాం. రైతులకు సకాలంలో యూరియాను అందించే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతుంది. కేటీఆర్ గారు బీఆర్ఎస్ కానీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచమంటుండ్రు. యూరియాను కూడా రాజకీయాన్ని ముడిపడుతుండ్రు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో యూరియాకు సంబంధించి మాకు ఎవరిస్తే వాళ్ళ కోటేస్తామంటున్నాడు. అరే ఇది మన యూరియా ఇవ్వడం అనేది అదనపు, కేంద్ర ప్రభుత్వం మనకు అదనపు ప్రయోజనం ఏం చేయడం లేదు. మన డిమాండ్ ప్రకారం ఇవ్వాలి. ఈ రోజు నిన్నటి రోజు వరకు ఇంకా రెండు లక్షల పైచిలు మెట్రిక్ టన్నులు ఇవ్వాల్సింది పోయిందని తప్పటి విధంగా మాట్లాడాల్సింది పోయి ఈ విధంగా కేటీఆర్ గారు మాట్లాడడం సరికాదని మాట సందర్భంగా మీకు చెబుతూ రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మన యూరియా మన ఇండెంట్ ప్రకారం మన రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటాను అలికేషన్ అయిన విధంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు అందరూ చూసారు, లోకసభలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు యూరియా కోసం ఆందోళన చేస్తే ప్రియాంక గాంధీ గారు వచ్చి మద్దతు చెప్పారు, సంఘీభావం చెప్పారు. మరి బీజేపీ సంబంధించిన ఎనిమిది మంది ఎనిమిది మంది ఎంపీలు ఎక్కడికి పోయిన ఉంటున్నారు? బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంపీలు ఎందుకు కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నారు అంటున్నాం.
ఈరోజు బీసీ బిల్లు అప్పుడు కేంద్ర ప్రభుత్వం అడుగుమంటే అడగరు, నోరు మెదిపో బీజేపీ మాట్లాడే నోరు మెదులుతలేదు వాళ్ళకు. ఈరోజు యూరియా మన రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది రైతులకని చెప్పండి కూడా, ఇది కూడా మేము రాజకీయం చేయదలుచుకోలేము. కానీ కేటీఆర్ గారు ఏదైతే నిన్నటి రోజు మాట్లాడినటువంటి మాటలు రైతాంగానికి తప్పుడు సంకేతంగా పోవద్దనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఈ సమయ ఈ అంకెలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంపీలు కూడా ఒత్తిడి చేస్తూ ఉన్నారు, మా వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఒత్తిడి చేస్తున్నారు. నిన్నటి మా మీటింగ్లో కూడా ఇక్కడ సిరిసిల్ల ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఉన్నటువంటి కేకే మహేందర్ గారు, మేము జిల్లాకు సంబంధించిన మంత్రం ఉండడం కూడా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యూరియాకి సంబంధించినటువంటి అంశాలు చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ రోజు కూడా వస్తున్నటువంటి దాన్ని అధిక మొత్తం రాజన్న సిరిసిల్ల జిల్లాకు అలాట్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి ర్యాకును ఏదైతే ఉందో మన ప్రాంతానికి ఎక్కువగా అవి మనం తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా ఉండాలని చెప్పి మా వైపు మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.